Hi viewers, good morning. నిన్న హైదరాబాద్కి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ రామానుజాచార్యుల వారి స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీని మా కుటుంబం అంతా కలిసి దర్శించడం జరిగింది. ఒకవైపు వేదమంత్ర ఘోష, మరోవైపు నిలువెత్తు రామానుజుల విగ్రహం. 108 మెట్లు, 216 ఎకరాల్లో మే 2022లో దీన్ని ఆవిష్కరించడం జరిగింది. 45 ఎకరాల్లో మే 2022లో ఆవిష్కరించడం జరిగింది. 108 గుళ్ళో అలరారుతోంది. Best time to visit evening 5 గంటల నుంచి 8 గంటల వరకు. 7:30కి హారతి ఇవ్వడం జరుగుతుంది. 8 గంటలకి అద్భుతమైన 3D laser show జరుగుతుంది.
ఓం నమో నారాయణాయ.
ఎంతో మానసిక ఆనందాన్ని పొందుతాం.